Tada! Welcome to Amala's Kitchen. బయటకు వెళ్ళి లంచ్ చేయాలి అంటే మనకు బాగా గుర్తొచ్చేది బిర్యానీ. సో బిర్యానీ తర్వాత అందరూ బాగా ఇష్టపడి తినేది మండి. సో అదే మండి మనం ఇంట్లో చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ఫాలో అయిపోండి. చాలా చక్కగా బయట దానికంటే కూడా హెల్తీగా టేస్టీగా చేసుకోవచ్చు అని మీరు ఫిక్స్ అయిపోండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ధనియాలు, మిరియాలు, లవంగా, చెక్క, ఇలాచి, ఈ ఫైవ్ ఐటమ్స్ చక్కగా ఒక కడాయిలోకి తీసుకొని దోరగా వేడి చేయండి. ఆ వేడి చేసే వాసన కూడా మనకు వచ్చేస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. వన్స్ ఇవి వేడైన తర్వాత మిక్సీలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే వెంటనే పొడి చేసేస్తే అది బాగా కొంచెం వెట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో కొంచెం కూల్ డౌన్ చేయాలి, అందుకని పక్కన పెట్టేసేద్దాం. సో మళ్ళీ అదే కడాయిలోకి చ ఎక్కువ నూనె తీసుకోండి, కొంచెం ఎక్కువే పడుతుంది. ఎందుకు అంటారా, ఫ్రైడ్ ఆనియన్స్. ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేసుకోవాలి అని మనందరికీ తెలుసు. చూసారుగా, ఇలా చాలా సన్నగా ఫైన్గా చాప్ చేయండి ఆనియన్స్. చేసిన తర్వాత ఇలాగా చక్కగా చేతులతోటి కలపండి, విడిపోతుంది, ప్రతి రెబ్బ విడిపోతుంది. అప్పుడు ప్రతి రెబ్బ కూడా చక్కగా మంచిగా ఫ్రై అవుతుంది. వన్స్ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారా, చక్కగా మనకి ఇక్కడ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి. మిగిలిన ఆనియన్స్ని కూడా మనం ఇలానే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనం యాడ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. సో వన్స్ ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనము ఒక కడాయి పెట్టుకోవాలి, పెద్దది. ఇక్కడ నేను చూపిస్తున్నది ఆల్రెడీ నేను చికెన్ ఫ్రై చేసేసిన కడాయిని పెడుతున్నాను. సో చికెన్ ఫ్రై నేను షూట్ చేయలేకపోయాను, బట్ యా ఎప్పుడో ఒకసారి చికెన్ ఫ్రై కూడా చూపిస్తాను. మండిలోకి మేము చేసుకొని తిన్న చికెన్ ఫ్రై కూడా చూపిస్తాను. కడాయి పెట్టిన తర్వాత కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి ఆయిల్, ఇందాక నేను ఫ్రై చేసిన ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ ప్లస్ ఘీ రెండు యాడ్ చేసుకున్నాను. వన్స్ అవి వేడి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో జాజికాయ చూపించాను కదా, జాజికాయను కూడా కొట్టండి. కొట్టి పగలగొట్టేసిన తర్వాత వేయండి. అండ్ దాని పైన ఉన్న లేయర్ కూడా వేసేసేయండి. స్టార్, జాజికాయ, జాపత్రి, బే లీఫ్, షాజీరా, ఇలా ప్రతీది యాడ్ చేయండి. అందులో ఇందులో నేను బ్లాక్ ఇలాచీ కూడా యాడ్ చేశాను అనమాట. సో అది కూడా అవైలబుల్ మ్యాక్సిమం దొరికేస్తాయి ఇవన్నీ మార్కెట్లో. అవన్నీ కూడా తెచ్చుకొని ఇలాగా నూనె వేడెక్కిన తర్వాత యాడ్ చేసేసేయండి. వన్స్ అవి ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ నేను టూ అవర్స్ సోక్ చేసుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేస్తున్నా. వన్స్ బియ్యాన్ని మొత్తం యాడ్ చేసేసుకున్న తర్వాత మనం ఇలాగా ఒక్కసారి అడుగు నుంచి కలిపెట్టండి. ఎందుకంటే ఎట్లా పడితే అట్లాగా మనం అన్నం అనేసామంటే బియ్యం ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందులో నానబెట్టిన బియ్యం కాబట్టి. సో జాగ్రత్తగా నేను చూపిస్తున్నట్టుగా కింద నుంచి బియ్యం ఇరగకుండా చాలా నీట్గా కలిపేసేసి కొంచెం జస్ట్ ఆ ఫ్లేవర్స్ అన్నీ బియ్యానికి పట్టడం కోసం అలాగా ఒక టూ మినిట్స్ మాత్రమే మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉంచండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది చికెన్ స్టాక్ అనమాట. దీని ముందు రోజు నేను చికెన్ పికెల్ కోసం చికెన్ని ఉడకపెట్టాను. సో చికెన్ తొక్కు పచ్చడి, సో దానికోసం చికెన్ని ఉడకపెట్టాను. ఆ వాటర్ నేను స్టోర్ చేసుకున్నాను, అది నేను మండి కోసం యూస్ చేస్తున్నా. సో ఈ బియ్యంలో ఇప్పుడు ఒకటికి ఒకటిన్నర గ్లాస్ క్వాంటిటీలో మీరు వాటర్ తీసుకొని పోసుకోండి. నేను ఇక్కడ ఫోర్ గ్లాసెస్ ఆఫ్ బియ్యంకి సరిపడ్డ వాటర్ అయితే నేను యాడ్ చేసుకున్నా. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసేయండి. దాని తర్వాత మనకి బియ్యం ఉడుకుబడుతుంది అని తెలిసినప్పుడు మనం ఇందాక ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా మిక్సీ జార్లోకి మసాలాసు, అవి పౌడర్ చేసేయండి. ఆ పౌడర్ని బియ్యంలో యాడ్ చేసేయండి. ఉడుకుతున్న టైంలో యాడ్ చేసుకోండి. దాని తర్వాత మనము టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేయాలి. నేను ఆల్రెడీ చికెన్ స్టాక్లో నిన్న పసుపు ఉప్పు వేసి చికెన్ని బాయిల్ చేశాను కాబట్టి అందులో ఆల్రెడీ కొంచెం ఉప్పు ఉంటుంది. సో ఉప్పు అనేది మీరు ఖచ్చితంగా టేస్ట్ చూసిన తర్వాతే యాడ్ చేసుకోండి. వన్స్ ఉప్పు కూడా యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత మీరు హై టు మీడియం ఫ్లేమ్లో చూసుకుంటూ మీరు రైస్ని బాయిల్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మ్యాక్సిమం రెడీ అయిపోయింది. ఇంకా వాటర్ టచ్ ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి కలపండి. ఇందాక మసాలా వేసాం కదా, అది మొత్తం మళ్ళీ కొంచెం పైకి వచ్చింది కాబట్టి ఒక్కొక్కసారి కలుపుకుంటూ మనము ఇలాగ ఫైన్గా ఉడికేంత వరకు కూడా మనము చూసుకోవాలి. అప్పుడే మనకి మసాలా రైస్లో బాగా మిక్స్ అయ్యి ఫ్లేవర్ఫుల్గా రెడీ అవుతుందన్నమాట. సో ఇందులో ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఇప్పుడు హైలో పనికిరాదు, ఎందుకంటే రైస్ అనేది కొంచెం దగ్గర పడాలి, మెత్తగా అవ్వాలి. సో చూసారు కదా, ఒక టెన్ మినిట్స్కి నాకు ఇది రెడీ అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు half of the onion, fried onions ఇలాగా చల్లుకొని కలిపేసుకొని మూత పెట్టేసేయండి. మళ్ళీ మూత తీసిన తర్వాత ఆనియన్స్ ఆ ఫ్లేవర్ అదంతా రైస్కి బాగా పడుతుంది. మళ్ళీ మూత తీసిన తర్వాత ఒక్కసారి కలపండి మొత్తం. ఒకసారి మంచిగా నీట్గా కలిపితే అప్పుడే మీకు మంచి taste, at the same time ఆ స్మెల్ మీకు అర్థమైపోతుంది. సో ఇక్కడైతే మంచిగా రెడీ అయిపోయింది. మీరు చూస్తే ఎంత చూడండి ఎంత పొడి పొడిగా ఉందో రైస్ కూడా, చిమడదు, చాలా ఫ్లేవర్ఫుల్గా, మైల్డ్ స్పైసీనెస్ తోటి చాలా టేస్ట్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది టేస్ట్ మాత్రం. అండ్ రిమైనింగ్ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఒక్కసారి కలిపేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవడమే, అయిపోయింది. సో హ్యాపీగా సర్వ్ చేసుకోండి, టమ్మీ ఫుల్గా తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ టు Amala's Kitchen. అంతేకాకుండా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి షేర్ చేసి ట్రై చేయమని చెప్పండి. అండ్ మీరు కనుక కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే మాత్రం మరిన్ని రెసిపీస్ కోసం please do subscribe Amala's Kitchen. Thank you.